Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇంకొక ఇరవై నాలుగు గంటలు అయిపోతే ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అయితే కంప్లీట్ అవబోతుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అయితే రాబోతుంది. సో ఈ సందర్భంగా సో నా గురించి పూర్తిగా నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ యొక్క జర్నీ గురించి, నా పర్సనల్ విషయాల గురించి, అలాగే ఈ రెండు వేల ఇరవై మూడులో జరిగి ఎదుర్కొన్న నా సమస్యలు, ఇబ్బందుల గురించి నేను మీతో పూర్తి నేను మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో నా పేరు వచ్చేసి ఝాన్సీ. నాకు ఒక బాబు ఉన్నాడు. మా హస్బెండ్ వచ్చేసి ప్రజెంట్ గ్రూప్ ప్రిపరేషన్స్లో ఉన్నాడన్నమాట. సో ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్ గురించి అయితే చెప్తాను. సో నేను రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నవంబర్లో ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో అంతకు ముందు కూడా మా బాబు పేరు మీదనే నాకు ఛానల్ కూడా ఉండింది. సో నేను నా ఛానల్ యొక్క పాస్వర్డ్ నేను మర్చిపోవడం ద్వారా సో ఆ యొక్క ఛానల్ అయితే పోయిందన్నమాట. సో నాకు అప్పటి నుంచి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాలి, ఓన్లీ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కే చెప్పాలి అని నాకు ఫస్ట్ నుంచి ఉంది. సో ఎందుకు ఈ కోరిక మీకు వచ్చింది అక్క అంటే, సో నాకేంటంటే నా ప్రెగ్నెన్సీ టైం అంటే నాకు టూ థౌజండ్ ట్వంటీలో మ్యారేజ్ అయింది. అప్పుడు చాలా లాక్డౌన్ టైం అన్నమాట. సో నా లాక్డౌన్ టైంలోనే మ్యారేజ్ అయింది. నాకు లాక్డౌన్ టైంలోనే మా బాబు అయితే పుట్టాడన్నమాట. సో నాకు అప్పుడు ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఇన్ని ఛానల్స్ అయితే అప్పుడు లేవన్నమాట. సో మేబీ లాక్డౌన్ టైంలలో అందరు ఇండ్లలో ఉండడం వల్ల ఛానల్స్ ఎక్కువ స్టార్ట్ చేశారు. బట్ ఈ ప్రెగ్నెన్సీ ఛానల్స్ అయితే ఇన్ని లేవు. సో నాకు నిజానికి ఈ ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే ప్రతి డౌట్స్ని నేను డాక్టర్ని అడిగేదాన్ని, కానీ బట్ అసలు నాకు సరిగ్గా రిపోర్ట్స్ చదవడం కూడా తెలీదు. ఉమ్మనీరు అంటే ఏంటి, ప్లజెంటా అంటే ఏంటి, వాటి పొజిషన్స్ ఏంటి, బేబీ వెయిట్ ఎంత ఉండాలి, ఏ నెలలో, ఇలా నాకు ఏమీ తెలియదు అన్నమాట. సో ఏం తెలియకుండానే డెలివరీ అయితే అయిపోయాను అన్నమాట. సో కొన్ని మిస్టేక్స్ చేశాను నా ప్రెగ్నెన్సీ టైంలో, కొన్ని ఇబ్బందులు పడ్డాను. సో నాకు ఆ తర్వాత అనిపించింది అన్నమాట. సో ఏంటంటే సో మనకంటూ సో ఇలా చాలామందికి ఒక డౌట్స్ అయితే ఉంటుంది కదా, సో వాళ్ళ డౌట్ని అయితే నేను క్లారిఫై చేయాలి అనేసి ఛానల్ అయితే స్టార్ట్ చేయడానికి ముందుగానే నేను ప్రెగ్నెన్సీకి సంబంధించి స్టడీ అయితే చేశాను అన్నమాట. సో నెట్లో చాలా సెర్చ్ చేశాను. సో ప్రెగ్నెన్సీ వాళ్ళకి వచ్చే డౌట్స్ ఏంటి, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసుకున్నాక సో నేను ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఛానల్ పెట్టాలి, కరెక్ట్ కంటెంట్ అనేది ఉండాలి అనేసి నేనైతే ఫస్ట్ మా బాబు పేరు మీద అయితే ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో అది నేను పాస్వర్డ్ మర్చిపోవడం ద్వారా నాకు ఆ ఛానల్ అయితే పోయింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కొంచెం సెర్చ్ చేసేసి ఇంకొంచెం క్లియర్గా తెలిసేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. సో ఆ యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అనేది అంత ఈజీ అయిన పని ఏం కాదు, చాలా ఉంటుంది. ఇందులో మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటుంది. సో ఏంటంటే మనం పిల్లలను చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, ప్లస్ ఇంట్లో పని చేసుకోవాలి, ప్లస్ వీడియోస్కి నోట్స్ అనేది ఒకటి ప్రిపరేషన్లో ఉండాలి. అంటే మనకి ఏ రోజుల్లో ఏ వీడియో తీయాలి, ప్రెగ్నెన్సీకి వచ్చే ఒక డౌట్స్ని క్లారిఫై చేయాలి. సో చెయ్యాలి అంటే వాళ్ళకు వచ్చిన కామెంట్స్ని చూసుకోవాలి. సో why వాటన్నిటిని నోట్స్ ప్రిపరేషన్ చేసుకోవాలి, వీటి గురించి క్లియర్గా సెర్చ్ చేసుకోవాలి. ఊరికేనే మనం తెలిసి తెలియకైతే చెప్పడానికి ఉండదు కదా. సో డెఫినెట్లీ నెట్లో క్షుణ్ణంగా వీటి గురించి చెప్పాలన్నమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ గురించి అంటే చాలా సెన్సిటివ్ విషయం. సో ఎలా పడితే అలా చెప్పడానికి ఉండదు, అందుకే క్లియర్గా తెలుసుకోవాలన్నమాట. సో చాలా రకాలుగా సెర్చ్ చేసేసుకొని అదంతా కూడా పాయింట్స్ అన్ని తీసేసుకొని మీకు నేనైతే ప్రతిరోజు వీడియోలో చెప్పే చెప్తూ ఉంటానన్నమాట. సో ఏంటంటే ఏదన్నా కొన్ని కొన్ని పాయింట్స్ కూడా మిస్ అవుతూ ఉంటాయి అన్నమాట మనం చెప్పేటప్పుడు. అందుకనే అవన్నీ క్లియర్గా రాసేసుకొని నోట్స్ ప్రిపేర్ చేసేసుకొని ఆ తర్వాత ఎడిటింగ్ చేసుకొని, పిల్లలు పడుకున్న తర్వాత, బాబు పడుకున్న తర్వాత ఎడిటింగ్ చేసేసుకొని ఆ తర్వాత దాన్ని అప్లోడ్ చేయడము, అది చాలా ప్రాసెస్ ఉంటుంది, అంత చిన్న విషయం కాదు. సో నా ఛానల్కి అయితే మానిటైజేషన్ అయిపోయింది, బట్ ఇంకా ఏ మనీ అయితే ఎర్న్ కాలేదన్నమాట. సో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నా నుంచి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని ఒక ఉద్దేశంతో పెట్టాను. సో నాకు మనీ ఎప్పుడైనా రాని నాకేం పర్వాలేదని అనుకున్నాను. సో ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళకి కొన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి, అలాగే నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. సో చాలా రకాల కామెంట్స్ వస్తూ ఉంటాయి, కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, ఇలా చాలా వస్తూ ఉంటాయి. సో దేవుడి దయ వల్ల నాకు ఇప్పటివరకు అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు పెట్టలేదు. కాకపోతే డౌట్స్ అడుగుతూ ఉంటారు, అక్క అలా అవుతుంది, అక్క ఇలా అవుతుందని. సో మీరు నన్ను అలా డౌట్స్ అడిగిన ప్రతిసారి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఓకే, నా ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు నచ్చుతుంది అందరికీ అని నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. సో నేను అందుకనే ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తూనే ఉంటాను అన్నమాట. సో ఎనీ టైం నేను చూసిన ప్రతిసారి వెంట వెంటనే రిప్లై ఇస్తూ ఉంటాను. సో ఈ ప్రెగ్నెన్సీ గురించి నేను తెలుసుకునే ప్రాసెస్లో నాకు చాలా విషయాలు కూడా తెలుసుకోవడం జరిగిందన్నమాట. నెట్లో సెర్చ్ చేసినప్పుడు నాకే ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, సో ఇన్ని ఉంటాయా అసలు, ప్రెగ్నెన్సీ అనేది అంత ఈజీ అయిన పని కాదు, లోపల బేబీ ఎదుగుదల అనేది అంత చిన్న విషయం కాదు అని అవి సెర్చ్ చేస్తున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో కొన్ని కొన్ని అసలు ఏం ఇంత జరుగుతుందా అనేసి ఒక్కొక్కసారి మా హస్బెండ్తో కూడా షేర్ చేస్తూ ఉంటాను అన్నమాట. సో ఇది నా యూట్యూబ్ జర్నీ అన్నట్టు. సో ఇక నా పర్సనల్ లైఫ్కి వచ్చేసి మాకు ఒక బాబు. సో మా హస్బెండ్ ఎంటెక్ చేశాడు. సో తను జాబ్ పర్పస్లో ఖమ్మం దగ్గర జాబ్ చేసేవాడు అన్నమాట. సో లైఫ్లో ఎవరికైనా ఒకటి ఉంటుంది కదా, ఏంటంటే ఏదైనా చెయ్యాలి అని ఫస్ట్ నుంచి ఒక కోరిక ఉన్నప్పుడు ఆ కోరిక తీరకపోతే అది లైఫ్ మొత్తం ఉండిపోతుంది. సో నేను ఇది చెయ్యలేదు అని ఒక బాధ అయితే ఉంటుందన్నమాట. సో తను ఎంటెక్ చేసి ప్రైవేట్ జాబ్ అయితే చేస్తూ ఉండేవాడు. హ్యాపీగానే గడుస్తూ ఉంది మా రోజులు. అయితే తనకి సడన్గా ఎందుకు ఆ యొక్క ఆలోచన వచ్చిందో తెలీదు, నేను గ్రూప్స్ వైపు వెళ్తాను, నేను ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అన్నాడు అన్నమాట. సో అంటే ఫస్ట్ నుంచి తనకు ఆ ఆలోచన ఉండింది, బట్ ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వైపుకి వెళ్ళలేకపోయాడు. ఎందుకంటే మనీ అనేది సపోర్టెడ్గా ఉండాలి కదా. సో నాతో తన బాధను షేర్ చేశాడన్నమాట, నేను ఈ ప్రైవేట్ జాబ్ చేయలేను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అన్నాడు అన్నమాట.
సో నాకు కొంచెం టైం ఇవ్వు అన్నాడు. సర్లే ఇంకా తను అంత బాధపడుతూ ఒక ప్రైవేట్ జాబ్ చెయ్యాలి అంటే కష్టం. సరే ఓకే అనుకున్నాం. సరే నువ్వు ప్రిపేర్ అవ్వు అనుకున్నా. నేను అత్తమ్మ వాళ్ళతో, మా మామయ్య అత్తమ్మ వాళ్ళతో ఉన్నాను. ఒక త్రీ మంత్స్ ఉండిన తర్వాత నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అక్కడ మన హస్బెండ్ లేకుండా మనం అక్కడ ఉండలేం. అంటే బాబు చిన్న బాబు, కొంచెం విలేజ్ అన్నమాట అది. సో ఏమైనా కావాలి అన్నా తీసుకొచ్చే వాళ్ళు లేరు, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇంకా మా హస్బెండే సర్లే నువ్వు అక్కడ వద్దులే, అమ్మ వాళ్ళు ఉంటారు, నువ్వు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే ఉండేవు అనేసి నన్ను తీసుకొచ్చి మా అమ్మ వాళ్ళకి అప్పచెప్పాడు అన్నమాట. సో ఆ ప్రిపరేషన్ మేము అనుకున్న దానికంటే ఇంకా టైం అనేది ఎక్కువ జరిగిపోయింది అన్నమాట. సో ఇంకా టైం పడుతుంది ఆ ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అవ్వడానికి. సో మా హస్బెండ్ అన్నాడు, సో నేను వచ్చేస్తాను ఇంకా చాలే అన్నాడు. కానీ so one and half year చదివాడు, ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తే ఎలా, ఇంకా ఇంకో ఇంకో హాఫ్ అయిపోతే అయిపోతుంది అనుకొని ఇంకా తన్ని కొంచెం నేనే కంట్రోల్ చేస్తే అక్కడ ఉన్నాం. సో నేను ప్రజెంట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. సో ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మాకైతే అసలు ఏం కలిసి రాలేదు. సో చూడాలి, సో కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుందేమో అనేసి. సో మాకు కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది, కాకపోతే తప్పదు, ఏం చేస్తాం. సో తను అనుకున్నది సాధించాలి అని అనుకున్నాడు. సో ఓకే, దానికి కృషి చేస్తున్నాడు. సో చూడాలి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అవుతుంది. సో ఈ గ్రూప్స్ గ్రూప్ టూ డిలే అయిపోయింది, గ్రూప్ వన్ క్యాన్సిల్ అయిపోయింది. సో ఈ గ్రూప్ త్రీ అయితే ఇంకా ఎగ్జామ్కి దానికి డేట్స్ ఇంక ఏ ఎగ్జామ్కి కూడా ఇంకా డేట్స్ ఇవ్వలేదు. సో ఇచ్చిన డేట్స్ కూడా క్యాన్సిల్ అయ్యాయి. సో ఇలా జరుగుతుంది అన్నమాట. చూడాలి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా మాకు ఇలాగే జరుగుతుందా, మంచి అనేది జరుగుతుందా అనేది చూడాలి. సో నేను ఇదంతా మీతో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, కొంతమంది మన కామెంటర్స్, కొంతమంది మన సిస్టర్స్ అప్పుడప్పుడు కామెంట్స్ చేసి ఆల్రెడీ డెలివరీ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పటికీ కూడా నన్ను పర్సనల్గా అడుగుతూ ఉంటారు, అక్క ఎలా ఉన్నారు, బాగున్నారా, అద్ది బాగున్నాడా అని అడుగుతూ ఉంటారు. సో అలా అడిగినప్పుడు నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో వాళ్ళు డెలివరీ అయిపోయారు, వాళ్ళకి ఒక పాప బాబు ఉండుంటారు, అయినా కూడా సో నా వీడియోస్ చూస్తూ నాకు కింద కామెంట్స్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో నేను మీకు ఇవన్నీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే, సో నా ఫ్యామిలీ తర్వాత నాకు సపోర్టెడ్గా ఉండే వాళ్ళు మీరే కదా. సో అందుకే నేను ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నాకు జరిగిన ప్రాబ్లమ్స్, అలాగే నా యూట్యూబ్ జర్నీ, నా గురించి కూడా నేను మీకు చెప్పాలి అనుకున్నాను. సో ఇక బై బై నా స్టడీ అయితే బీఎస్సీ డిగ్రీ అన్నమాట. సో నాకు సైన్స్ నుంచి కూడా కొంచెం గ్రిప్ అయితే ఉంది, అందుకే నాకు ఈ సైన్స్ మీద ఒక ఆలోచన అయితే వచ్చింది, సో ఇది తెలుసుకోవాలి అనేది. సో అందుకే నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మీలో ఎవరికైనా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఇబ్బంది కలిగించినా కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా మీకు మంచి ఫలితాలు రావాలని అయితే నేను మీకు ఇంకొకటి షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఏంటంటే, సో నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను అన్నమాట, ప్రెగ్నెన్సీ గురించి షార్ట్ వీడియో, ఫెర్టిలైజేషన్ టైం గురించి ఒకటి పోస్ట్ చేస్తే దాని కింద కొన్ని వందల మంది కామెంట్స్ చేశారన్నట్టు, మాకు పిల్లలు లేరక్క, పిల్లలు లేరక్క, టెన్ ఇయర్స్ అవుతుంది, సిక్స్ ఇయర్స్ అవుతుంది, త్రీ ఇయర్స్ అవుతుంది, ఇలా బ్లెస్ చేయండి అక్క, ఇలా చాలా మంది కామెంట్స్ చేశారు. నాకు ఆ కామెంట్స్ చూసినాక చాలా బాధేసింది అన్నమాట. సో అందుకనే మీరు ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళైతే డెఫినెట్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయని ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.